Hello guys, welcome back to our YouTube channel Madhuram Bharatham. So ఈ వీడియోలో వచ్చేసి మీకు 3 ప్లేసెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను సికింద్రాబాద్ నుంచి ఒంగోలు అయితే వెళ్ళాను అనమాట. బై ట్రైన్ వెళ్ళాను. ఈ ట్రిప్ మాత్రం నేను ఒక్కనే వెళ్తున్నాను అనమాట హైదరాబాద్ నుంచి. సో ఒంగోలు నుంచి అయితే మా తమ్ముడైతే జాయిన్ అవుతాడు next day. So evening 7:30 కల్లా నేను ఒంగోలు అయితే రీచ్ అయిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ 9 కల్లా స్టార్ట్ అయ్యాము. మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి Guntakal అనమాట. Guntakal నుంచి ఒక 6 కిలోమీటర్స్ దూరంలో కసాపురం అనే టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది అనంతపూర్ డిస్టిక్లో ఉంది. సో ఒంగోలు నుంచి అయితే 3 వేస్లో మనం Guntakal ఇది రీచ్ అయ్యొచ్చు అనమాట. సో ఈ 3 వేస్లో ఎట్లా వెళ్ళినా కానీ గుత్తి అనేది ఒకటి తగులుతుంది. మేము వెళ్తున్న దారి వచ్చేసి ఒంగోలు, పొదిలి, నెక్స్ట్ గిద్దలూరు, గిద్దలూరు నుంచి నంద్యాల, నంద్యాల నుంచి గుత్తి అనమాట. గుత్తి నుంచి Guntakal. సో ఈ ట్రిప్లో నేను మా తమ్ముడే ఉన్నాను అనమాట. ఒంగోలు నుంచి గిద్దలూరు వరకు ఒక రోడ్డు అయితే, గిద్దలూరు నుంచి నంద్యాల అయితే చాలా బాగుంటుంది రోడ్డు. సో గిద్దలూరు దాటిన తర్వాత ఒక ఫారెస్ట్ ఏరియా ఎంటర్ అవుతాం అనమాట. నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. సో ఇదే రోడ్డు మనం ఇటు నుంచి మనం శ్రీశైలం వెళ్ళొచ్చు, మహానంది వెళ్ళొచ్చు, మంత్రాలయం వెళ్ళొచ్చు, అండ్ అహోబిలం ఇట్లా ఈ రోడ్డు కూడా వెళ్ళొచ్చు అనమాట ఒంగోలు నుంచి అయితే. సో ఇలా వెళ్ళాలనుకున్న వాళ్ళు మార్నింగ్ టైంలోనే పెట్టుకోండి. ఈవినింగ్ నైట్ అయితే మాత్రం ఈ గిద్దలూరు దాటిన తర్వాత ఘాట్ సెక్షన్ తగులుతుంది, 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్. సో అక్కడైతే చాలా కష్టం అవుతుంది అనమాట డ్రైవింగ్ అది. సో వెల్లూరు రోడ్లో మనకి ఎక్కడ ఫుడ్ అయితే సరిగ్గా బాగుండదు అనమాట. మనం కొంచెం చూసుకొని అయితే తినాలి. సో నంద్యాల నుంచి అయితే మన కర్నూలు హైవే ఎక్కుతాం అనమాట. హైవే అయితే చాలా బాగుంది. సో అక్కడ నుంచి మనకేం ప్రాబ్లం. కర్నూలు డిస్ట్రిక్ట్ ఎంటర్ అయిన తర్వాత మేము అక్కడ లంచ్ చేసుకొని మళ్ళీ డైరెక్ట్గా అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఈవినింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్ళేసరికి. సో నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఇది. సో Guntakal నుంచి 6 కిలోమీటర్స్ దూరంలో ఉందని చెప్పాను కదా. సో టెంపుల్కి అయితే ఈవినింగ్ అరౌండ్ 5 కల్లా రీచ్ అయిపోయాము. ఫస్ట్ అయితే టెంపుల్ వ్యూ అయితే చూడండి, ఆ తర్వాత ఈ టెంపుల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ స్వామివారు ఒక కన్నుతోనే చూస్తారనమాట. అందుకని చెప్పేసి ఈ టెంపుల్ని నెట్టికంటి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు. సో నెట్టి అంటే కన్నడలో నేరుగా అని చెప్పేసి, కంటి అంటే కన్ను, నేరుగా చూస్తారు కాబట్టి స్వామివారికి ఆ పేరైతే వచ్చింది. సో ఈ టెంపుల్కి ఎక్కువ ట్యూస్డే అండ్ సాటర్డే అయితే చాలామంది వెళ్ళి దర్శనం చేసుకుంటారంట. స్క్రీన్ మీద మీకు కనిపించే పెద్ద చెప్పులు ఉన్నాయి కదా, స్వామివారు అంట. అది స్వామివారు అంటే నైట్ టైమ్స్ ఆ చెప్పులు వేసుకొని ఊరంతా తిరుగుతారంట. సో మార్నింగ్ టైంకి ఆ చెప్పుల కింద కొన్ని ముళ్ళు అయితే గుచ్చుకొని ఉంటాయంట. అలా మా దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఒంగోలు అయితే రిటర్న్ అయ్యాము. సో రిటర్న్లో యాగంటి, మహానంది రెండు చూద్దాం అనుకున్నాము, కానీ అంత టైం అయితే మాకు లేదు. సో మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని యాగంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఈ టెంపుల్ అయితే నేను చాలాసార్లు విజిట్ చేశాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ ప్లేస్ యాగంటి. సో మా ఫస్ట్ వ్లాగ్ కూడా ఈ టెంపుల్ మీద చేశాను అనమాట నేను మాధురి అప్పుడు.
ఈ టెంపుల్ అంతా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి కోసం అని చెప్పేసి బిల్డ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ ఆ టెంపుల్లో ఏం జరిగిందంటే వెంకటేశ్వర స్వామి యొక్క బొటన వేలు అనేది విరిగిపోయి ఉంటుందంట స్టోన్ మీద చెక్కేటప్పుడు. అందుకోసం అని చెప్పి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఆపేశారు. అప్పుడు అగస్త్య మహర్షి ఘోరమైన తపస్సు చేశారంట శివుడి కోసం. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడంట. తన టెంపుల్ అయితే బిల్డ్ చేయమని చెప్పారంట. అప్పుడు అగస్త్యుడు ఒకటే శిల మీద ఉమామహేశ్వరు ఇద్దరిని ప్రతిష్ఠించారంట. సో ఈ టెంపుల్లో మన శివలింగంగా దర్శనం ఇవ్వరు స్వామివారు. టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ కోనేరు ఉంటుంది కనిపించేది. మనకు ఆ రైట్ సైడ్ కనిపించే గృహ వచ్చేసి వెంకటేశ్వర స్వామిది అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఆ పక్కనే వచ్చేసి మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గృహ ఉంటుంది. ఈ కనిపించే నంది అనమాట. దీన్ని మనం యాగంటి బసవన్న అని పిలుస్తారు. ఈ నంది 20 ఇయర్స్కి ఒకసారి ఒక అంగుళం చొప్పున పెరుగుతూ ఉంటుందంట. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టు కలియుగ అంతంలో ఇది లేచి రంకె వేస్తుందంట. అప్పుడు కలియుగం అంతం అయిపోయినట్టు. చాలా మూవీ షూటింగ్స్ అయితే ఇక్కడ జరిగినాయి అనమాట. రీసెంట్గా పుష్ప మూవీ కూడా ఇక్కడ షూట్ చేశారు ఈ బ్రిడ్జ్ మీదే. సో ఈ యాగంటి వచ్చేసి కర్నూలు డిస్టిక్లో ఉంటుంది. సో యాగంటి దర్శనం చేసుకున్న వాళ్ళు అక్కడ నుంచి మన మహానంది కూడా వెళ్ళొచ్చు అనమాట, దగ్గరే ఉంటుంది. సో యాగంటి, మహానంది, అహోబిలం అని చెప్పేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, అది కూడా ఈ దగ్గరలోనే ఉంటుంది మనకి. సో అలా బయటికి రాగానే మనకి యాగంటి నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ దూరంలోనే ఇక్కడ అరుంధతి కోట అని ఉంటుంది. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ కోట వచ్చేసి మనకి అరుంధతి మూవీ ఉంది కదా, ఆ మూవీలో అయితే కనిపిస్తుంది. ఈ బయట నమూనా తీసుకొని దాన్ని డెవలప్ చేసి సినిమాలో అయితే పెట్టారనమాట. సో 2009 నుంచి అయితే లోపలికి ఎంట్రీ చేస్తున్నారు అనమాట ఈ నవాబ్ బంగ్లాకి. సో మనం లోపలికి వెళ్ళి కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, బట్ మాకు అంత టైం లేదని చెప్పేసి బయట నుంచి షూట్ చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ వెళ్ళాను. లోపలైతే ఏమీ ఉండదు. మన హైదరాబాద్లో గోల్కొండ ఎలా ఉంటుందో అలానే ఉంటాయి అనమాట లోపల రూమ్స్ కానీ ఇవన్నీ. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము ఒంగోలు అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ఏ రోడ్లో అయితే వచ్చాము అదే రోడ్లో మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సేమ్ అదే ఫారెస్ట్, అదే ఘాట్ సెక్షన్, నల్లమల ఫారెస్ట్. ఈసారి సీనరీస్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. అప్పుడే వర్షం పడింది కూడా. సో హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ మాత్రం తప్పకుండా subscribe చేసుకోండి. See you in the next vlog. Madhuram Bharatham signing off. Thank you.